ఒక నగల వ్యాపారి దుకాణంలో పనిచేసే గోవర్ధనుడు అని అతడి ఉద్యోగం హఠాత్తుగా పోయింది. లక్షలు గడించిన అతడి యజమాని సముద్ర వ్యాపారం మీది మోజుతో కుటుంబంతో సహా ఊరు విడిచి వెళ్ళిపోయాడు. వ్యాపారి వెళ్ళకముందు గోవర్ధనుడి చేతిలో వెయ్యి వరహాలు పెట్టి, ఇన్నాళ్ళు నా దగ్గర నమ్మకంగా పనిచేసినందుకు ఈ డబ్బు నీకిస్తున్నాను, ఇక నీ దారి నువ్వు చూసుకో అని చెప్పాడు. ఉద్యోగం పోయినందుకు చెప్పరానంతగా విచారపడుతూ ఇల్లు చేరిన గోవర్ధనుడితో అతని భార్య గోమతి, జరిగిన దానికి విచారపడవలసిందేమీ లేదు. మీ యజమాని ఇచ్చిన ఈ వెయ్యి వరహాలతో మన సొంత వ్యాపారం ప్రారంభిద్దాం అన్నది. సొంత వ్యాపారమా? ఏమిటది అని అడిగాడు గోవర్ధనుడు. నువ్వు సోమపురం నుంచి మంచి జరీ ఉన్న రంగు చీరలు, తెల్ల చీరలు కొనుక్కురా. నీళ్లతో తడిసినా వెలవని రంగులు కుంచా తీసుకువస్తే ఆ చీరల మీద నేను అందమైన పువ్వులు, లతలు చిత్రీకరిస్తాను. అప్పుడు అవి ఎంతో కొత్తగా ప్రత్యేకమైనవిగా కనిపించి పట్నంలో మంచి ధరకు అమ్ముడుపోతాయి అన్నది గోమతి. భార్య చెప్పినట్టే వారం తిరగకుండా గోవర్ధనుడు చీరలు తెచ్చాడు. వాటి మీద పువ్వులు, లతలు చిత్రీకరించింది గోమతి. ఈ కొత్త రకం చీరలకు ఏదైనా మంచి పేరొకటి పెట్టాలని గోమతి ఆలోచించింది. అయితే సమయానికి నచ్చిన పేరేది ఆమెకు తట్టలేదు. తీరుబడిగా ఈ చీరలకు ఏం పేరు పెట్టాలో ఆలోచిస్తాను. పట్నం తీసుకుపోయావంటే కొత్త తరహాగా ఉన్న ఈ చీరలు వెంటనే అమ్ముడుపోతాయి అన్నది భర్తతో గోమతి చీరలను ఒక మూటగా కడుతూ. పట్నంలో గోవర్ధనుడు తీసుకువెళ్ళిన చీరలను జనం ఎంతో ఆసక్తిగా చూశారు. అయితే వాటి మీద బొమ్మలు ఉతకగానే పోతాయనే భయంతో వాటిని ఎవరూ కొనలేదు. అతడు సాయంకాలం వరకు తిరిగినా ఒక్క చీర కూడా అమ్ముడు కాలేదు. ఉసూరుమంటూ గోవర్ధనుడు తిరిగి ప్రయాణమయ్యాడు. గోవర్ధనుడు తమ గ్రామానికి దాపులనున్న ఓ ఊరి ప్రాంతం చేరేసరికి రాత్రి చాలా పొద్దుపోయింది. అతడు ఆ పైన నడవలేక కాసేపు విశ్రాంతి తీసుకుందామని దాపులనున్న అమ్మవారి గుడి అరుగు మీద కూర్చున్నాడు. ఓ అరగంట తరువాత గోవర్ధనుడు అరుగు దిగి చీరల మూటను నెత్తిన పెట్టుకుంటుండగా మూటలో మంచి మంచి చీరలున్నవే అంటూ అమ్మవారు ప్రత్యక్షమైంది. గోవర్ధనుడు ఒక త్రుటికాలం నివ్వెరపోయి ఆ తరువాత తేరుకొని ఎంతో వినయంగా, అవును తల్లి, అమ్మడానికి పట్నం తీసుకువెళ్ళాను. నా దురదృష్టం ఒకగానొక్కటైనా అమ్ముడు పోలేదు అన్నాడు.
అలాగా, ఏవి నేను చూస్తాను అన్నది అమ్మవారు. గోవర్ధనుడు మూట విప్పి ఒక్కొక్క చీరను అమ్మవారికి చూపించసాగాడు. ఈ రంగు నాకు ఇష్టం, ఈ పువ్వులు బాగున్నాయి, ఈ జరి నాకు నచ్చింది అంటూ అమ్మవారు చీరలన్నింటినీ ఒక పక్కగా పెట్టింది. తర్వాత ఆమె తన చీర కొంగుకున్న చిరుగులను గోవర్ధనుడికి చూపుతూ, పూజారి ఈ చిరుగుల చీర నాకు కట్టబెట్టి వారం కావస్తున్నది. బట్టలు మంచివి లేనందున భక్తుల ఎదలు చిరాకుగా ఉంటున్నవి. నువ్వు తెచ్చిన చీరలు చూస్తుంటే ఎంతో హాయి అనిపిస్తున్నది అన్నది. అదేం తల్లి, భక్తులు నీకు ఎన్నో చీరలు కానుకగా ఇచ్చిపోతుంటారు కదా అన్నాడు గోవర్ధనుడు. వాళ్ళు కానుకగా ఇచ్చిన వాటిలో మంచివన్నీ పూజారి గయ్యాలి భార్య తన సొంతం చేసుకుంటుంది. ఇక పూజారి నాకు కట్టబెట్టేవి నాసిరకం చీరలు. ధర్మకర్తకు అతడు భార్య వైపు చుట్టం కావడంతో ఆయన పూజారిని గుడ్డిగా నమ్మి గుడి బాధ్యత అప్పగించాడు అన్నది అమ్మవారు. గోవర్ధనుడు అమ్మవారికి నమస్కరించి, మా చీరలు నువ్వు తీసుకోవడం మా అదృష్టం తల్లి, ఇక వెళతాను అంటూ అక్కడి నుంచి లేచి కదలపోయాడు. ఆగాగు, చీరల డబ్బు మరిచావా? రేపు ఉదయాన్నే ధర్మకర్త ఇంటికి వెళ్ళి అమ్మవారు నా దగ్గర రెండు వేల వరహాలు ఖరీదు చేసే చీరలు బేరం చేసి కొన్నారు, ఆ డబ్బు ఇవ్వండి అని అడుగు. అందువల్ల నీకు కొంతవరకు నాకు తప్పక మేలవుతుంది అన్నది అమ్మవారు. గోవర్ధనుడు పట్టరాని సంతోషంతో ఇల్లు చేరాడు. సంగతి విన్న గోమతి చాలా ఆనందపడింది. ఆ రాత్రి తెల్లవారే వరకు ఆ భార్యాభర్తలిద్దరికీ కంటి మీద కునుకులేదు. తెల్లవారుతూనే గోవర్ధనుడు గుడి ధర్మకర్త ఇంటికి వెళ్ళి ఆయనకు అమ్మవారు చెప్పమన్నట్టుగానే చెప్పాడు. ధర్మకర్త గోవర్ధుణ్ణి నకశిక పర్యంతం ఒకసారి పరీక్షగా చూసి, నీకేమన్నా మతిపోయిందా? అమ్మవారు నీ దగ్గర చీరలు కొనడం ఏమిటి? అసలు ఆ తల్లి నీ కంటబడడమా? చీపో ఇక్కడి నుండి అన్నాడు ఆగ్రహంతో. గోవర్ధనుడు చిన్నగా నవ్వుకొని, అయ్యా, పూజారి పుణ్యమా అని అమ్మవారు తనకు కావలసిన చీరలేవో తానే స్వయంగా కొనుక్కోవలసి వచ్చింది. ఏం చేయగలం, అంతా కలిమహిమ అన్నాడు వ్యంగ్యంగా. ఆ జవాబు విని ధర్మకర్త విసుక్కుంటూ అప్పటికప్పుడే పూజారి ఇంటికేసి బయలుదేరాడు. పూజారి ఇల్లు గుడికి దాపులనే ఉన్నది. గోవర్ధనుడు ధర్మకర్త వెనగ్గా నడిచాడు. తెల్లగా తెల్లవారిపోయినా పూజారి ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ధర్మకర్త కేక విని అతడు తలుపు తెరిచి బయటకి వచ్చాడు. ధర్మకర్త గోవర్ధనుణ్ణి అతడికి చూపుతూ, ఇతను ఒక చీరల వ్యాపారి. అమ్మవారు తన దగ్గర రాత్రి రెండు వేల వరహాలు విలువ చేసే చీరలు కొన్నట్టు చెబుతున్నాడు. ఈ సంగతి నీకేమైనా తెలుసా అని అడిగాడు. అమ్మవారేమిటి స్వయంగా చీరలు కొనడమేమిటి? అపచారం అపచారం. వీడెవడో రాటుదేలిన దొంగైనా అయి ఉంటాడు, లేక ఊళ్ళు పట్టుకు తిరిగే వెర్రివాడైనా అయి ఉంటాడు అన్నాడు పూజారి కోపంగా. ధర్మకర్త చిరాగ్గా గోవర్ధనుడి కేసి చూసి పూజారితో, ఏ సంగతి తేలిపోతుంది, ముందు మీరు గుడి తలుపులు తెరవండి అన్నాడు. పూజారి గుడి తలుపులు తెరవగానే అమ్మవారి కాళ్ళ దగ్గర చీరల మూట కనిపించింది. ఆమె చిరుగులు పడిన పాత చీరే కట్టుకొని ఉన్నది. ధర్మకర్త పూజారి కేసి తీవ్రంగా చూస్తూ, నిన్న సాయంత్రం మా అమ్మాయిని అత్తవారింటికి పంపేటప్పుడు అమ్మవారికి కానుకగా జరీ పట్టు చీర సమర్పించాం. దానిని రాత్రి పూజా సమయంలో అమ్మవారికి అలంకరిస్తానన్నావు. మరి ఇప్పుడు ఆ చీర ఏమైంది అని అడిగాడు. పూజారి వణికిపోతూ తల వంచుకున్నాడు. గోవర్ధనుడు కల్పించుకొని ధర్మకర్తతో, అయ్యా, తమరు పూజారి గారి భార్యనడగవలసిన ప్రశ్నను పూజారిని అడుగుతున్నారు. పాపం ఆయన ఏమని జవాబివ్వగలడు అన్నాడు. కొద్దిసేపు ఆలోచించిన మీదట ధర్మకర్తకు పూజారి అక్రమ ప్రవర్తన అర్థమైపోయింది. ఆయన అప్పటికప్పుడే పూజారిని తొలగించి గోవర్ధనుడికి రెండు వేల వరహాలిచ్చి ఎంతో మర్యాదగా సాగనంపాడు. ఈ జరిగిన సంగతి క్షణాల మీద ఆ గ్రామంలోనే కాక చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల్లో కూడా తెలిసిపోయింది. ప్రజలు తండోపతండాలుగా అమ్మవారి గుడికి వచ్చి పూజలు ప్రార్థనలు చేయసాగారు. కొందరు స్త్రీలు గోవర్ధనుడి ఇంటికి వెళ్ళి అమ్మవారి చీరలు కావాలంటూ అడిగారు. గోమతి చాలా సంతోషించి గోవర్ధనుడితో, మన చీరలకు పేరు పెట్టే శ్రమ తప్పింది. ప్రజలే వాటికి అమ్మవారి చీరలని పేరు పెట్టారు. కష్టపడి పనిచేసే మనకు ఆ తల్లి దయ వల్ల ఇక ఏ లోటు ఉండదు అన్నది.